హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఒక హెల్తీ టిప్ చెప్పబోతున్నాను. ఇది టిఫిన్ అనమాట. ఏంటని అనుకోకండి, గారపిండి లూజ్గా కలిపి దోశ చేసింది మా అమ్మ. ఇది పెట్టి పొట్టు మీద పప్పు పిండి. ఇది ఈ దోశ చాలా అంటే చాలా హెల్తీ. ఫస్ట్లో స్టార్టింగ్లో చూసి నేను కూడా ఏంది ఇంత వింతగా ఉందనుకున్నా, కానీ తర్వాత మా అమ్మ దాని గురించి డీటెయిల్గా చెప్పాక ఇష్టపడి మరీ తిన్నాను. ఎందుకంటే అన్ని విటమిన్స్ ఉన్నాయి దీంట్లో. మా అందరూ అన్ అన్ని అందరూ అమ్మలు అంతే కదా ఫ్రెండ్స్, వాళ్ళు ఏదో హెల్తీది చేస్తారు, అది మనకు విచిత్రంగానే కనిపించిద్ది. దాని అవసరాలు తెలిసాక మాత్రం అది తింటాం. అండ్ మీ అమ్మ కూడా మీ అమ్మ మీ మదర్స్తో కూడా చెప్పి ఇలాంటి ఈ దోశనే చేయించుకొని తినండి ఫ్రెండ్స్, ఇది చాలా హెల్తీ. Bye friends.